ఇలా గనక మనం సంక్రాంతి పండగకి నువ్వులు అద్దుకొని రొట్టెలు చేసుకొని తిన్నట్లయితే ఆ మజానే వేరండి. చాలా సూపర్ టేస్ట్గా బాగుంటాయి. మామూలు రొట్టెల కన్నా ఈ రొట్టెల రుచియే ఒక అద్భుతం, చాలా బాగుంటుంది. ఈ రొట్టెలకి ఏ కర్రీ కూడా అవసరమే లేదు, అలాగే నేరుగా తినేయచ్చు, అంత బాగుంటాయి ఈ రొట్టెలు. ఇన్నాళ్ళు మనం ఈ రొట్టెలు ఎంతో మిస్ అయ్యామో అనిపిస్తుందండి. పుదీనా పుదీనా వేసి మనము నువ్వులతోన ఇలా జొన్న రొట్టెలు కనుక చేసుకొని తిన్నట్టే చాలా అద్భుతంగా ఉంటుంది. మరియు ఈ రొట్టెల్ని మనం కాస్త గట్టిగా కాల్చుకొని ఒక నైట్ అంతా ఆరబెట్టుకున్నట్లయితే మనకు త్రీ ఫోర్ డేస్ వరకు స్టోర్ చేసి కూడా పెట్టుకోవచ్చండి. మనం ఎక్కడైనా ట్రావెల్కి వెళ్ళినా కూడా ఈ రొట్టెల్ని తీసుకుపోవచ్చు. అంత అద్భుతంగా చాలా బాగుంటాయి ఈ రొట్టెలు. మరి నేను ఈ రొట్టెల్లో ఏమేమి వేసాను, ఎలా చేశాను అనేది వీడియో మొత్తం చివరి వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. చూడండి, చాలా అద్భుతంగా బాగున్నాయి అండి. Welcome to my ManPa Kitchen. ఇవాళ మనం మసాలా పుదీనా రొట్టె చేసుకోవడం కోసం ముందుగా వన్ కప్ వరకు పుదీనా క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఆ తర్వాత మనం ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి క్లీన్ చేసి పెట్టుకున్న పుదీనా ఆకులు వేసుకోవాలి. ఆ తర్వాత మనము క్లీన్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి రెండు లేదా మూడు, తర్వాత అల్లం వెల్లుల్లి వేసుకోవాలి. అలాగే ఇందులోకి కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పసుపు కూడా వేసుకుందాము. ఇప్పుడు మనం పుదీనా కొత్తిమీర ఆకుల్ని మిక్సీ పట్టి ఫైన్గా పేస్ట్ లాగా చేసి పెట్టుకోవాలి. ఇలా అంతా చక్కగా మిక్సీ పట్టి పెట్టుకున్న తర్వాత ఇలా పక్కకు పెట్టుకోవాలి. తర్వాత మనం ఒక కడాయి పెట్టుకొని అందులోకి వన్ కప్పు వరకు అయితే వాటర్ వేసుకోవాలి. ఇక్కడ నేను ఏ కప్పు వరకు అయితే వాటర్ తీసుకున్నానో అదే కప్పుతో జొన్నపిండి వేస్తాను. చూడండి, వాటర్ అంతా ఇలా మరిగేటప్పుడే నేను జొన్నపిండి వేసేస్తాను. ఇలా జొన్నపిండి వేసుకొని మనం కలుపుకొని పెట్టుకోవాలి. ఇక్కడ నేను స్టవ్ ఆఫ్ చేశాను. వాటర్ బాగా వేడిగా ఉంటుంది కాబట్టి ఒకసారి స్పూన్తో ఇలా అంతా పిండిని కలిపేసుకోండి. ఇలా ఒకసారి కలిపి పెట్టుకున్న తర్వాత మనం మిక్సీ పట్టి పెట్టుకున్న పుదీనా పేస్ట్ని వేసుకోవాలి. ఆ తర్వాత జీలకర్ర, ఇప్పుడు మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు, తర్వాత వన్ టీ స్పూన్ నువ్వులు వేసుకుందాము. ఇవన్నీ వేసాక ఒకసారి కలుపుకొని పెట్టుకోవాలి. పిండి కాస్త వేడిగా ఉంటుంది కాబట్టి స్పూన్తో కొద్దిగా కలుపుకున్న తర్వాత మనం మామూలు వాటర్ వేసుకొని పిండిని కలుపుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు మనం కొద్ది కొద్దిగా వాటర్ చల్లుకుంటూ పిండిని కలుపుకొని పెట్టుకోవాలి. జొన్న పిండి ఎలా కలుపుకుంటామో అలా కలుపుకొని పెట్టుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కాస్త పిండి గట్టిగానే కలుపుకోవాలండి. అలా అయితేనే మనకు రొట్టెలు రుద్దుకోవడానికి వస్తాయి. మీకు ఒకవేళ వాటర్ ఎక్కువ అయ్యి పిండి మెత్తగా అనిపిస్తే మళ్ళీ మరలా పొడి పిండి వేసుకోండి, జొన్న పిండి. మీరు తినే ఉప్పుని బట్టి పిండిలో సాల్ట్ వేసుకోండి. నేను ఇందాక గ్రైండర్లో వేసాను కదా మిక్సీలో సాల్ట్. అలా మీకు మరింత కావాలనిపిస్తే చూసి వేసుకోండి. ఇదంతా కలుపుకొని పెట్టుకోవాలి. ఈ రొట్టెలు చాలా టేస్ట్గా బాగుంటాయండి. నేను తీసుకున్న వాటర్ అంతే సరిపోతుందండి. మరీ ఎక్కువగా అయితే మనకి పిండి జారుగా అవుతుంది, రొట్టెలు చేసుకోవడానికి కష్టం అవుతుంది. ఇలా జస్ట్ వాటర్ చిమకూర్చుకుంటే సరిపోతుంది. ఇందాక మనకు వాటర్ బాయిల్ వాటర్ చేసుకున్నాం కదా, ఆ వాటరే ఇందులోకి కరెక్ట్గా సరిపోతుంది. మీకు పిండి గట్టిగా అనిపిస్తే కొద్దిగా వాటర్ వేసుకోండి, లేదా వాటర్ ఎక్కువైనా అనిపిస్తే పొడి పిండి వేసుకోవచ్చు. ఇలా పిండినంతా తడిపి పెట్టుకున్న తర్వాత చూడండి, కాస్త గట్టిగానే తడుపుకోవాలి. తడిపి పెట్టుకున్న తర్వాత మనకు కావాల్సిన రొట్టె కావాల్సిన సైజులో పిండిని తీసుకొని రొట్టె రుద్దుకొని పెట్టుకోవాలి. ఒకసారి బాగా నన్ రొట్టె పిండినంతా ఇలా రుద్దుకొని పెట్టుకోవాలి. అప్పుడే జిగ్గు బాగా వచ్చి రొట్టె అంచులో చినిగిపోకుండా ఇచ్చుకోకుండా ఉంటాయి. రొట్టె కూడా చాలా సాఫ్ట్గా మృదువుగా వస్తుంది. ఇల్లంతా రుద్దుకొని పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం ఒక ప్లేట్లో అయితే నువ్వులు తీసుకోవాలండి. నువ్వులలో మనం ఇలా పిండి ముద్దను అద్దుకోవాలి.
ఇలా రుద్దుకున్న తర్వాత అద్దుకొని పెట్టుకున్న తర్వాత మనము ఇప్పుడు ఒక చపాతీ కర్ర ఉంటుంది కదండి, చపాతీ కర్రకి నేను ఇలా కవర్ని అయితే చుట్టుకొని పెట్టుకున్నాను. ఇలా చపాతీ కర్ర ఉంటుంది కదండి, ఈ కర్రకి మనము ఇలా కవర్ అయితే చుట్టుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు రొట్టెలు ఎక్కడ అంటుకోకుండా, ఇచ్చుకుపోకుండా, చినిపోకుండా బాగా వస్తుంది. వీళ్ళంతా నువ్వులు అంటించి పెట్టుకున్న తర్వాత మనము పీట పైన కొద్దిగా పొడిపిండి చల్లుకోవాలి. చల్లుకొని రొట్టెని రుద్దుకొని పెట్టుకుందాము. మనం రొట్టె రుద్దేటప్పుడు ఎక్కడ అంచులు లావు లేకుండా ఇలా చూసుకొని రొట్టెని రుద్దుకున్నామంటే బాగుంటుంది. మనం పెనం పెట్టుకొని అందులో అందుపైన రొట్టె వేసుకొని నీళ్ళు అద్దుకొని కాల్చుకోవాలి. ఇలా వాటర్ తడి వేసుకొని మనం మామూలుగా జొన్న రొట్టెలు ఎలా చేసుకుంటామో అలాగే నీళ్ళు అద్దుకొని రొట్టెలు చేసుకొని పెట్టుకోవాలి. ఆ తర్వాత మనం రొట్టెను ఒక సైడు తిప్పేసుకొని కాల్చుకోవాలి. ఓకే అండి, చూసారుగా. ఇప్పుడు మనం మిగతా రొట్టెలు కూడా ఇలానే చేసుకొని పెట్టుకుందాము. ఓకే అండి, చూసారుగా పుదీనా నువ్వుల రొట్టెలు చాలా అద్భుతంగా టేస్ట్గా చాలా బాగుంటాయండి. ఈ ఈ రొట్టెలు ఏ కర్రీతో తిన్నా కూడా చాలా బాగుంటాయి. అలాగే నేరుగా తిన్నా కూడా బాగుంటాయి. చట్నీతో కానీ ఏదైనా గ్రేవీ కర్రీ తిన్నా కూడా బాగుంటాయి. మరి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్స్లో పెట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.